ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
నమస్తే. భవన నిర్మాణ అనుమతులను సులభతరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం బిల్డ్ now అనేటువంటి పోర్టల్ని తీసుకొచ్చింది. దీంతో కొంత పారదర్శకతతో పాటు అవినీతిని అరికట్టేందుకు అవకాశం ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అయినప్పటికీ కూడా కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో భవన నిర్మాణ అనుమతులు పొందాలంటే అధికారులకు మామూలు అప్పజెప్పాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. మామూలు తీసుకుందే ఫైల్ ముందుకు కదలనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ యొక్క బిల్డ్ now అనేటువంటి యాప్ లో కూడా దరఖాస్తు పెట్టుకుంటే ఏ ఆఫీసర్కి పోతుందో, ఆ ఆఫీసరు ఎంత పైసలు అడుగుతాడో, లేకపోతే షార్ట్ ఫాల్ అని చెప్పేసి తిరస్కరిస్తాడో అని చెప్పేసి ప్రజలు అయోమయంలో ఉన్నారు. సో దానికి సంబంధించి మనం చూస్తే ఒక్క రూపాయి వట్టి మాటే, ముట్ట చెబితేనే ముందుకు దస్త్రం, బిల్డ్ నౌలోను ఆగని అవినీతి. ఈ యొక్క టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు అంటేనే అవినీతి. మీరు రూపాయికి పర్మిషన్ అని చెప్తే వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళ పైసలకు రావాల్సిందే. వాళ్ళు అట్టిగానే పెడతారా సంతకాలు? అట్టిగానే చదువుకొని వచ్చిర్రా? అట్టిగానే గ్రీన్ పెన్ల సంతకం పెడతారా? వాళ్ళకి పైసలు ఇవ్వాలి కదా. ఇది షరా మామూలే. మీరు ప్రభుత్వాలు ఎన్ని తీసుకొచ్చినా, ఎన్ని పోర్టల్లు తీసుకొచ్చినా, ఎంత చేసినా కానీ అంతకుముందు టిఎస్ బీపాస్ అని తీసుకొచ్చారు. ఇప్పుడు మీరు కొత్తగా ఏం తీసుకొచ్చారు? బిల్డ్ now అని తీసుకొచ్చారు. పేర్లు మారుతున్నాయి అంతే, అధికారులు మారరు. అధికారులు మారే పరిస్థితే లేదు. దస్త్రం ముందుకు కదలాలంటే ఎంతో కొంత ముట్ట చెప్పాల్సిందేనని, లేదంటే దరఖాస్తులో కర్రీలు పెట్టి షార్ట్ ఫాల్ పేరుతో తిరస్కరిస్తున్నట్లు ఇటీవల భవన అనుమతికి దరఖాస్తు చేసుకున్నటువంటి ఒక ఇంజనీర్ చెప్పారు. ఎవరు చెప్పారు? ఒక ఇంజనీరు, మామూలు ప్రజలు కాదు. ఒక ఇంజనీరు పోతేనే ఈ పరిస్థితి ఉన్నదంటే మామూలు ప్రజలు పోతే వాడిని తిప్పి తిప్పి పిప్పి చేస్తారు. భవన నిర్మాణ అనుమతులను సులభతరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా బిల్డ్ now portal ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఎప్పటిలాగే ఇందులోను దరఖాస్తుల పరిష్కారంలో జాప్యం ఏర్పడుతుంది. దరఖాస్తు చేసినటువంటి తర్వాత ఏ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ లాగిన్కు వెళ్తుందో, ఎప్పటిలోగా పరిష్కారం అవుతుందో తెలియక ప్రజలు అయోమయం చెందుతున్నారు. కార్యాలయాల్లో జరిగేటువంటి అవినీతిని అరికట్టేందుకు తీసుకొచ్చినటువంటి ఈ యాప్తో ఉపయోగం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేయడం ప్రజల వంతవుతుంది. ఈ యొక్క టౌన్ ప్లానింగ్ ఆఫీసుల్లో జరుగుతున్నటువంటి అవినీతి టాప్ 3లు ఉంటుంది. అటు రెవెన్యూ ఆఫీసులు, ఇటు రిజిస్టార్ ఆఫీసులు, ఈ యొక్క టౌన్ ప్లానింగ్ మున్సిపల్ ఆఫీసులు, ఇవి టాప్ 3 ఉంటాయి. సో విచ్చల విడిగా ఇక్కడ అవినీతి జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ పైసలు తీసుకొని ఎక్కడ ఏ ఫైల్ ముందుకు పోదు, వట్టిగా ఎవరు సంతకం పెట్టాడు. ఇగో ఇంకా ఇక్కడ ఇంకోటి కూడా, అక్రమ నిర్మాణాలకు పండుగే. 75 గజాల లోపు స్థలంలో G+1 silt తో పాటు G+1 అంటే 3 స్లాబులు వేసుకునేందుకు అనుమతులు ఇస్తుంది. కేవలం రూపాయికే ఇవ్వాల్సినటువంటి అనుమతులకు 5,000 నుంచి 10,000 వరకు డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. 5,000 10,000 ఎక్కడిది, లక్షలు, 50,000, లక్ష రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఎవరైనా G+1 అనుమతి తీసుకొని మరో అంతస్తు నిర్మించుకుంటే కొందరు అధికారులు వెంటనే అక్కడికి చేరుకొని పనులు నిలిపివేయడం లేదంటే బేరసారాలు ఆడుతున్నట్టు ఆరోపణలు వ్యక్తం అవుతున్నాయి. G+1 అనుమతి తీసుకొని పైన ఎవరో పాపం టెంట్ హౌస్ ఏదో కట్టుకుంటే సమాచారం తెలుసుకుంటారు, వస్తారు, పనులు నిలిపేస్తారు. ఎందుకు నిలిపేస్తారు? వాళ్ళకి ఎంతో కొంత ఇయ్యాలి. ఆ మామూలు ఇస్తే మీరు ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకోండి పైన, అట్లున్నది. హైదరాబాద్లోనే ఈ కల్చర్ ఉండే ఇంతకుముందు, ఇప్పుడు కరీంనగర్ కూడా వచ్చింది ఈ కల్చర్. ప్రధానంగా కింది స్థాయి సిబ్బంది ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కింది స్థాయి సిబ్బందే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అంటున్నారు కదా, ఉన్నతాధికారులు చెప్తేనే ఈ కింది స్థాయి అధికారులు పోతారు. ఎక్కడెక్కడ కొత్త ఇండ్లు కడతారు, G+1 permission తీసుకొని ఎక్కడెక్కడ G+2 కడుతుర్రు, ఎక్కడ పెంట్ హౌజ్లు కడుతుర్రు అనేది ఈ కింది స్థాయి సిబ్బంది చూసుకొస్తారు. చూసుకొస్తే ఆఫీసర్ పోయి తనిఖీ చేస్తాడు. అట్లా ఎట్లా కడతావు అని అడుగుతారు, రూల్స్ విరుద్ధంగా ఎట్లా కడుతున్నావు అంటారు. మళ్ళీ కింది స్థాయి ఈ సిబ్బంది పోయి సెటిల్మెంట్ చేస్తారు. ఈ తంతు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది, కరీంనగర్లే కాదు. సో ఇది ఈ పరిస్థితి ఉన్నది. ఇది ఇంకా మారాలి, ప్రభుత్వాలు ఇంకా దీన్ని పారదర్శకత తీసుకురావాలి. ఈ ఏసీబీ వాళ్ళు విచ్చలవిడిగా వీళ్ళ మీద రైడ్స్ చేయాలి ఎప్పటికప్పుడు. అట్లా చేస్తేనే ఈ యొక్క టౌన్ ప్లానింగ్ వాళ్ళకు బుద్ధి వస్తుంది. ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజల కోసం రూపాయికే భవన నిర్మాణ అనుమతులు ఇచ్చేందుకు నిర్ణయించింది. కానీ ఒక్క అధికారి కూడా రూపాయితో విధులు నిర్వహించడం లేదనే ఆరోపణలున్నాయి. భవన నిర్మాణ అనుమతులను వేగంగా పరిష్కరించాలని ప్రభుత్వం అదే ఆదేశిస్తున్నప్పటికీ కూడా మున్సిపాలిటీలు, నగర పాలికల్లో మాత్రం డబ్బులు ఇస్తేనే దసరా కదులుతుందనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదంతా షరామామూలే, కొత్త విషయం ఏం కాదు. కరీంనగర్ మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున నడుస్తుంది. దీన్ని ఖచ్చితంగా కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలి. దీని మీద ఒక కన్నేసి పెట్టాలి కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ. ఇటువంటి అవినీతి అధికారులను ఖచ్చితంగా ఏరి పారేయాలి. మీరు కనుక పట్టించుకోకపోతే మీరు కూడా వాళ్ళ కిందకి వేస్తారు. సో కొంచెం ఈ ఈజీ ఇన్స్టాంట్గా పర్మిషన్స్ వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళు ఎట్లాగో మీకు మామూలు ఇస్తారు, అదంతా అందరికి తెలిసిన విషయమే. కాకపోతే ఎవరైతే నార్మల్గా 30 ఏళ్ళు 40 ఏళ్ళు కూడబెట్టుకొని కష్టపడి సంపాదించినటువంటి డబ్బుతోటి వాళ్ళు ఎక్కడో భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే వాళ్ళని మాత్రం తిప్పియకండి. ఆ రూపాయికే ఈ ఇండ్ల పర్మిషన్ ఇచ్చేటువంటి పరిస్థితి వాళ్ళకు కల్పించండి. మీరు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర తీసుకుంటే మాకు ఇబ్బంది ఏం లేదు, కానీ మామూలు సాధారణ ప్రజల దగ్గర మాత్రం తీసుకోకండి. మిమ్మల్ని ఈ రకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఎట్లాగో తీసుకున్న ఆపరు కాబట్టి అట్లీస్ట్ కామన్ పబ్లిక్ దగ్గరన్నా ఆపండి తీసుకోకుండా.